అనేది ప్రభావంగా ఉన్నది చూడండి. మీ దగ్గర అనేది తుఫాన్ అనేది ఏ విధంగా ఉన్నది చూడండి. రానున్న 24 గంటలు ఇంకా భారీగా అనేది వర్షం ఉండదని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తున్నారు. ప్రజెంట్ మనం అయితే అన్నమయ్య డిస్టిక్లో అయితే ఉన్నాము. తుఫాన్ కూడా చూడండి. తుఫాన్ అంటే మనకు భారీగా అనేది ఇప్పుడు ఇక్కడ అనేది లేదు. రానున్న 24 గంటలు అయితే భారీగా పెరుగుతుందంట. ప్రజెంట్ అయితే తొలకరి జల్లులు అనేది పడుతున్నాయి, చిరు జల్లులు. చిరు జల్లులు కూడా భారీగా అనేది ఉన్నాయి ఇప్పుడు. చూడొచ్చు మీరు. ఇక్కడ కొండలు సైతం కూడా మనకు కనపడడం లేదు. కొండలు కూడా దగ్గరలో ఉన్నటువంటి కొండలు కూడా మంచుతో అనేది, I means వర్షంతో అనేది కప్పిపోయింది. మన ఛానల్ ఫస్ట్ టైం అనేది విజిట్ చేసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. పంట పొలాలు కూడా చూడండి ఏ విధంగా అయిపోయినాయో. అయినా కూడా రైతులు పాడి పశువులు కావచ్చు, మనకు మేకలు, గొర్రెలు కావచ్చు, అవి కూడా వాటర్లోనే మనం ఇంత వర్షం పడుతున్నా కూడా అలానే తోలుకొని వెళ్ళి మేపుకుంటున్నారు. చూడడానికి వర్షం పడినట్టే ఉంది. ప్రజెంట్ అయితే వర్షం పడుతుంది. వర్షపు జల్లులు అయితే మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇప్పుడే మనకు ఈదురుగాలులు కూడా అనేది మనకు స్టార్ట్ అయ్యాయి. హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to live. తుఫాను ప్రభావంతో టౌన్లో అయితే బయటికి రారు. ఇక్కడ విలేజ్లలో ప్రజలు అయితే ఖచ్చితంగా బయటకు వచ్చేసి పశువులు కావచ్చు, జీవాలు అనేది మేపుకోవడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా రావాలి, లేకుంటే వాళ్ళకి వాటికి మేత లేదు. తుఫాను ప్రభావం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది.
ప్రజెంట్ మనమైతే అన్నమయ్య డిస్ట్రిక్ట్లో ఉన్నాము. ప్లీజ్ లైక్ it, comment చేయండి. ఇది వచ్చేసి మనం చూస్తున్నైతే మనం అన్నమయ్య డిస్ట్రిక్ట్లో మిరప తోట. ఇది మిరప తోట కూడా రైతు అనేది ఏ విధంగా అయిపోయింది చూడండి ఒకసారి. ఈ తుఫాను ప్రభావం వల్లే మనకి ఈ విధంగా అనేది అయిపోయింది. చాలా అంటే చాలా నష్టపోతున్నారు రైతులు అనేది. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కావచ్చు, వారికి అనేది నష్టం అనేది తక్కువగానే ఉంటుంది. రైతులకు అనేది చాలా అంటే చాలా నష్టపోతున్నారు వర్షం ప్రభావంతో. రైతులు చెప్పడం ఏమంటే వర్షం పడితే ఎక్కువగా పడుతుంది, పడకపోతే వర్షమే లేదంటున్నారు. ప్రజెంట్ అయితే మనం వర్షంలో కూడా లైవ్ చేస్తున్నాము. వర్షంలో మేము లైవ్ చేస్తున్నందుకు మాకు ఒక చిన్నపాటి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు అనేది ఇంకా ప్రభావం అనేది ఎక్కువగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, వేసిన పొలం వచ్చేసి మనకు రైతు వచ్చేసి గింజలు వేశారు. ఈ గింజల పేరు వచ్చేసి మనకు ఇది గోగాకు. గోగాకు గింజలు అనేది రైతు అనేది వేశారు. ఈ చెట్లు కూడా మనకు వర్షం కారణంగా చూడండి చిన్న చెట్లు కానీ అలానే ఉన్నాయి, రెడ్ కలర్లో మారిపోయాయి చూడండి. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మనకు ఒక 3 acres 3 ఎకరాలు అనేది మనకు మిరప పంట అనేది వేయడం జరిగింది. అది కూడా అనేది ఏ విధంగా అలాగనే ఉంది చూడండి. చెట్లు కూడా మనకు గ్రోత్ అనేది రాలేదు. ఇది వేసి కూడా మనకు 1 మంత్ అయితే అవుతుంది. 1 మంత్ నుంచి కూడా అలాగే ఉంది. ఒకసారి చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. ఇది మీరు చూస్తున్న వచ్చేసి మిరప తోట అనమాట, డబుల్ మిరప. వర్షంలో కూడా ఎందుకు చూస్తున్నారు అనుకుంటే వర్షంలో మనకు తుఫాన్ ప్రభావం వల్లనే మనకు ఎంత నష్టపోయారనేది తెలుస్తుంది. తుఫాన్ వల్ల కొందరికి లాభాలు ఉంటే కొందరికి అనేది చాలా మందికి నష్టం అనేది జరుగుతుంది. పంట పొలాల దగ్గర ఉన్నటువంటి రైతులకు కావచ్చు, రైతులకు అనేది చాలా అంటే ఎఫెక్ట్ అనేది కొడుతుంది. మన లైవ్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నేను కూడా ఎలా లైవ్ తీస్తున్నాను అనుకుంటున్నాను. మనమైతే కూడా రైన్ కోట్ అయితే వేసుకున్నాము. చూడండి, పాడి పశువులు అనేది వర్షంలోనే అలా కట్టేస్తాము. మేతకు అనేది రైతు అనేది వర్షంలోనే అలానే ఉన్నాయి చూడండి, తడుస్తున్నాయి మనకు మేత అనేది మేస్తున్నాయి.
మనం లైవ్ తీయడానికి కూడా మనకు సపోర్ట్ అనేది ఇవ్వలేదు. వర్షం కూడా తీయడానికి పాసిబిలిటీ అనేది అవ్వలేదు. ఇప్పుడు ఇంకా ప్రభావం అనేది ఎక్కువైపోయింది. ఒకసారి స్లోగా అనేది మీకు లైవ్ అనేది చూపిస్తాను చూడండి. వర్షం సౌండ్ అనేది వినండి. ప్రభావం అయితే చాలా అంటే చాలా ఎక్కువగా అయిపోయింది. దీనివల్ల చాలా అంటే చాలా నష్టాలు జరుగుతున్నాయి. పాడి పశువు చూడండి, మనకు వర్షంలో అయితే అట్టే నానుకొని ఉంది, వర్షంలో తడుస్తూనే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి తప్పకుండా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షం ప్రభావం అయితే ఎక్కువగా అయిపోతుంది. నేను లైవ్ అయితే కూడా తీయలేకపోతున్నాను. చూడండి ఒకసారి వర్షం సౌండ్ కూడా వినండి ఒకసారి. చాలా ఇప్పుడు చాలా అంటే చాలా భారీగా అనేది వచ్చేస్తుంది వర్షము. మన ఛానల్ వచ్చేసి Ismartpavan321. Farming videos కావచ్చు, నేచురల్ బ్లాగ్స్ అనేది తీసుకుంటాము. ఇలాంటి వరకు కూడా మీరు సపోర్ట్ చేయండి. మీ కంటెంట్ ఉంటేనే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి భారీగా అనేది వర్షం అనేది పెరిగిపోయింది. Okay friends, thank you for watching. మరొక లైవ్తో అనేది మీ ముందుకు వస్తాను. వర్షం అనేది భారీగా పడుతుంది, మనం అనేది టేక్ కేర్లో ఉండదు. మన లైవ్ వచ్చేసి Annamayya district. Hello hi brother Kiran Kumar. Live వచ్చేసి అన్నమయ్య డిస్టిక్ అనమాట, కేవీపల్లి మండలము. వర్షం అనేది చాలా భారీగా పడుతుంది. మనం లైవ్ తీయడానికి కూడా మనకు పాసిబిలిటీగా లేదు. మీరు ఏమైనా కామెంట్ చేసి అడగాలనుకుంటే క్వశ్చన్స్ అడగండి త్వరగా. ఈ లైవ్ అనేది త్వరలో ఎండ్ చేయాలనుకుంటున్నాను. లేదు లేదు ఇంకా. Okay friends, thank you for watching. Thanks to all. Please like, subscribe. Thank you. వర్షం అనేది భారీగా అనేది పెరిగిపోయింది, జాగ్రత్తగా ఉండండి.